Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరు చూసినా సరే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడైతే ఇక వర్షం పడుతుంది. ఇక తీరా ఏంది పిల్లలు స్కూల్ టైం అయ్యి బయటకు వెళ్ళే టైంకే వర్షం అయితే స్టార్ట్ అయింది అనమాట. ఇంతసేపు అయితే వర్షం లేదు, ఫుల్ ఎండ కొట్టింది. మబ్బు అయితే బాగా చేసింది. ఇక గొడుగు పట్టుకొని అయితే వెళ్ళి ఇక పిల్లల్ని అయితే తీసుకొని వస్తా ఫ్రెండ్స్. మొత్తం అయితే బట్టలన్నీ అయితే ఇంట్లోనే వేసిన అనమాట. ఇక మొత్తం ఇక దండాలకైతే ఎండేసిన, గొడుగు అయితే తీసుకొని పోయి పిల్లల్ని అయితే తీసుకొని వద్దాము. ఫుల్ మబ్బు చేసింది అటైతే. అబ్బా ఇక ఎంత కొడుతుందో తెలియదు వాన అయితే. తొందరనైతే తీసుకొని వస్తా పిల్లల్ని. మబ్బు అయితే బాగా చేసింది ఫ్రెండ్స్, తొందర అయితే వెళ్ళి తీసుకొని వస్తా. ఇక ఈ డోర్ది తొందరగా. ఫుల్ పడుతుంది ఫ్రెండ్స్ వర్షం అయితే. పిల్లల్ని తీసుకొని వచ్చినా కానీ మొత్తం తడిసిపోయారనమాట. ఇక వర్షం పడుతుంది.
నాకు పెట్టలేదు.
బ్యాగులు కూడా తడిచినాయి. ఆడ ఒకటే కొడుకుంది మరి ఇక ఎట్లా చెప్పు. బాబ్బా ఏమన్నా పడుతుందా వర్షం అయితే?
గాలి వస్తుంది, గాలి వస్తుంది.
బ్యాగులు అయితే మొత్తం తడిసిపోయినాయి. పాపం పిల్లలందరూ తడిసిపోయారు అసలే.
మమ్మీ, డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు కదా, నా క్లాసే సహాను తడుచుకుంటూ పోయిండు, గొడుగు కూడా తెచ్చుకోలే పాపం.
ఆహా.
పెద్ద పడుతుంది, పెద్ద వాన పడుతుంది.
పంపించేశారా? వచ్చేసావా?
డాడీ, ఫస్ట్ ప్యాకెట్ పాడి
అప్పుడే
ఆ సన్న ప్యాకెట్ డాడీ
తడిసిందా బండి మొత్తం?
అయిపోయింది.
బయటకు పోయినా కాబట్టి షెడ్లో పార్కింగ్ దొరకలే, బయట పెట్టిన.
ఆహా. కొద్దిగా అయితే ఇప్పుడే తగ్గింది ఫ్రెండ్స్. ఇక అబ్బా ఏం పడ్డది వాన అయితే. అబ్బబ్బబ్బా అమ్మో మెరుస్తుంది.
బ్లాస్టింగ్ బ్లాస్టింగ్ ఆపిన పనులు ఆపినట్టు కథ అట్నే పక్క పెట్టేసి
ఉరుముతుంది.
డోమ్ అంటే
పాలు తెచ్చినావా?
సాయంత్రం ఉంటాయి, ఇప్పుడు ఉండవు అక్కడ మనం తెచ్చే కాడ.
అంతేనా? ఆహా.
డాడీ, నా నెత్తి అసలు మమ్మీ నేను కొసకున్న అక్క మధ్యలో ఉంది. అక్క అయితే చదవలేదు, నేను రాసిన. నా నెత్తి వస్తుంది.
మొత్తం తడిచిందా? తుడుచుకున్నా తడి ఇంకా తుడవలేగా,
అదే ఇప్పుతనే జుట్టు అంటే ఆడిప్పనిస్తారు.
మళ్ళీ పడతానే.
వర్షం పడుతుంది, ఒకేలైతే టీ తాగుతాను అనమాట. ఇప్పుడే వస్తాను ఫ్రెండ్స్. ఇక మా ఆయన అయితే నేనైతే టీ పెట్టిన అనమాట. ఇక రాగానే అయితే కాళ్ళు కూడా చేతులు కూడా కడుక్కోలేదు. ఇక టీ వేడి చల్లారుతుంది అనేసి అంటే ఇక్కడ ఈ వర్షంలోనే బయట నిలబడి అయితే తాగుతాను అనమాట. ఒకవేళ వర్షం పడుతుంది, ఒకవేళ వేడి వేడిగా అయితే టీ తాగుతున్నాము. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. స్నాక్స్ అయితే ఇవ్వాలన్నమాట వాళ్ళకి. ఇంకైతే ఓపెన్ చేయలేదు. పొద్దున ఒక ప్యాకెట్, పొద్దున ప్యాకెట్ తీసింది, జంతికాయల ప్యాకెట్.
ఇచ్చినవేమో ఇచ్చినవే ఏదో అయిపోయిందంట.
అది కొన్ని ఉంటే అయిపోయింది.
సన్న ప్యాకెట్ అది సరిపోలేదు, సన్న ప్యాకెట్.
కొన్నే ఉన్నాయి, కొన్నే ఉంటే అవి తిన్నారు. ఇక మళ్ళీ వేరేదైతే ఇస్తా.
సన్న ప్యాకెట్ అట. అన్నం వండుతాను అప్పుడే
కడిగి పెడితే కొద్దిసేపు నానాలి కదా.
ఏదో మోసుకొని వస్తారుగా.
ఓ ఏంది పట్టుకొని వస్తారు పార్సిల్ అంతా, కొరియర్ కొరియర్. పొద్దునైతే ఒక 2 సీల్ తీసిన, స్వీట్ బాక్స్ ఒకటేమో ఒక జంతికల ప్యాకెట్ అయితే సీల్ తీసిన. అవి అయితే అయిపోయినాయి అనమాట 2 ప్యాకెట్స్.
బంతికల బంతింకల
బోధింకలే తింటావా?
లే ఇప్పుడైతే కావాలట ఫ్రెండ్స్. ఇక అయితే ఓపెన్ చేసి అయితే ఇస్తాను.
రిచ్ ఆగలేవా అవే?
చాకు, అది చాకు కాదమ్మా, కత్తెర పట్టుకురా పో. కత్తెర. నేను ఏం చేస్తున్నానంటే ఫ్రెండ్స్, ఇవి ఇలానే ఉంచుతారు అనమాట. నేను తీయను, ఎందుకంటే తీస్తే మాత్రం మా ఇంట్లో అయితే ఫుల్ చీమలు, ఎక్కడ చూసినా చీమల బల్పం రాసి ఉంటుంది అనమాట.
కత్తరాడుంది,
అందుకని బయటికి తీస్తే మాత్రం చీమలు కంపల్సరీ పడతాయి.
ఫుల్ చీమలు ఎక్కడున్నాయి?
కత్తలేదు.
మొత్తం ఇంటి నిండా చీమలే ఉన్నాయని ఏంది రిచ్ బాగున్నాయా చీమలు?
అంటే జాగ్రత్తగా రాస్తున్నా బల్పం.
మరి
ఒక్కటే లేదా మూడు ఉన్నాయి.
లేదా?
ఫుల్ చీమలు ఉన్నాయట. చీమలలో వండ పెట్టాలి నన్ను నాకు.
అరే అట్లా కాదే, ఏదైనా తినేది కనబడితే అవి వస్తాయి చీమలు.
మళ్ళా
దొరకలేదానే కత్తెరా?
ఏంటది? నువ్వు ఎక్కడో పెట్టి వాళ్ళని చూడంటే ఎట్లా? ఏమైంది? ఓపెన్ చేయలే?
ఇది కాదు.
ఏం దాని మీద స్టిక్కర్ ఇది అట్నే ఉంచుతాను, తీయవా ఇక? ఓ రెక్కు
ఆగు
ఆగు, అదెందుకు మళ్ళా?
పిచ్చి తీసింది ఇందాకలా. ఎందుకంత ఆగమాగం అవుతారు?
ఏది తింటారు చెప్పండి ఇందులో?
ఆగు, అన్ని బయటికి ఏదో ఒకటి చూద్దాం.
ఏదో ఒకట
పొద్దునైతే ఏంటి సోంపాపిడి, అదే ఏమంటారు,
స్వీట్స్ పెట్టకు వీళ్ళకి ఇప్పుడు. 2 డేస్ వరకు పెట్టకు.
స్వీట్స్ పెట్టా. ఒక నిమిషం కూర్చో మరి, నేను తీస్తా కదమ్మా.
పెద్దోడు దగ్గుతాండు, దగ్గు.
ఇవేమో చెంగోడీలు, ఇవేమో ఇక కారపూస, బొద్దింకలు కాదే జంతికలే.
ఇంకా ఏంటి బొద్దింకలు?
ఆగే రిచ్చు. ఇగో ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి మిక్చర్ తింటే బెటర్ కదా.
వాళ్ళు అడిగింది పెట్టు, కానీ ఏదో ఒకటి మాత్రమే పెట్టు.
ఏం కాదు, మిక్చరే పెట్టినా
ఇది కావాలి నాకు, ఇది కావాలి,
ఎందుకంటే అన్నీ ఓపెన్ చేసి పెట్టకండి, చీమలు వస్తాయి.
అన్నీ ఓపెన్ చేయొద్దు. మిక్చర్ తింటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు వర్షం పడుతుంది కదనే, ఒకరికి ఒకటి కావాలి, ఒకరికి ఒకటి కావాలట.
ఇదే కావాలి.
ఇక ఎట్లా చెప్పు? ఇది తింటే దగ్గులేస్తారు. ఇప్పుడు వద్దు, మార్నింగ్ టైంలో తినాలి, సాయంత్రం పూట ఇది తినాలి అట్లా.
ఇవి నాకు ఇప్పుడు.
ఇయ్యా ఇవేమో కారపూస అనమాట ఇవి.
ఇది పెట్టు మరి.
ఓకే
మరి అయ్యే మరి మమ్మీ పెడతా అనేది
కొద్దిగా ఆలోచించాలమ్మా మీరు కూడా.
ఆలోచించాలి. మమ్మీకి ఎందుకు అలా చేస్తున్నారు?
పో ఆ ప్లేట్స్ పట్టుకురాపో, స్నాక్స్ ప్లేట్లు పట్టుకురాపో.
ఇవేంటి ఇవేంటి మన వీటిని ఏమంటారు?
ఇవి కూడా స్నాక్స్.
అవి కూడా తినేటి అంటారు.
ఏం పేరు వీటి పేరు?
తినేటి
వీటి పేరు ఏంటి?
మనకు తెలియదే, నాకు
ఏమంటారు?
తినేటి
తెలుసానే.
ఏందో పడుతుంది.
ఇవన్నీ మనం డైలీ తినేటి కాబట్టి ఇది తెలుసు.
మరి ఇది తెలియదు కదా.
తెలివని తినేటి అవి.
నేను కట్టరి నాకు నేను కట్ చేస్తా.
ఇవన్నీ అందులో పెట్టు, నేనేమో ఇవి పెడతా.
చిన్నపిల్లలకి కలిసిపోయినావు నువ్వు కూడా. ఏం వాళ్ళు కొట్లాడినట్టు కొట్లాడుతాను.
కొట్లాడుగా మరి వాళ్ళలాగానే చిన్నగా చెప్పాలి కదా, గద్దిస్తే కుదరదు ఎవరు.
అవునంటావా?
గద్దిస్తే కోపడితే ఆడ కుదరదు, డల్ అయిపోతారు వాళ్ళు, తినే అప్సెట్ కూడా అయిపోతారు, తినరు ఇక.
వాళ్ళు తినకపోతే నేను తినేస్తాను మొత్తం.
అవునా?
అయ్యో
అయ్యో అనొద్దని చెప్పినా కొడతా చెప్తాను.
మమ్మీ నాకు ఇది వచ్చింది.
ఇది వెరైటీ మిక్చర్ లెక్క,
ఇచ్చు గుర్తుపెట్టుకో, దాని పేరు వెరైటీ మిక్చర్ అంట.
బిస్కెట్లు వచ్చినాయి దీంట్లో.
అందుకే అంటున్నా.
అన్ని బిస్కెట్లు తెస్తాను దీంట్లో, దాంట్లో దాంట్లో.
కార్తికేయ పార్సిల్ చేసినట్టుంది దాన్ని, బిస్కెట్లు వేసి పార్సిల్ చేసిండు.
నాకు బిస్కెట్
అడుగు కార్తికేయ తమ్ముడు నా కోసం వేయలేదా బిస్కెట్ అను, రిచప్ కోసం వేసినవాను.
నా చేతులు ఉన్నాయి.
ఏం లే ఇక స్నాక్స్ అయిపోయిన రోజులు కార్తికేయ గుర్తే ఉండడు మాకు ఇక. తినమ్మా ఇక నువ్వు కూడా కూర్చోరిచ్చు.
మమ్మీ
ఏ కాలమా డబ్బాని పట్టుకొని ఉండబట్టి కొరియర్ బాక్స్ని చాలాసేపు అయ్యి ఫ్రెండ్స్ చైర్లో ఉన్నది, చైర్లోనే పెడతాను అనమాట చీమలెక్కకుండా.
అందుకే ఇప్పుడు ఇక
ఇక మా ఆయన రాగానే అన్నాడు చైర్లోనే ఉంచుతాయి కదా ఏమో అంటే తీయను అన్నీ ఉంచుతా అనేసి చెప్పిన. ఆనే కూర్చొని ఉంది అనమాట. ఇక స్కూల్ నుంచి రాగానే ఫ్రెష్ అప్ అయ్యారు, కథ మొత్తం తడిసి అసలే. ఇక డ్రెస్ చేంజ్ చేసిన కథ ఇంక కూర్చొని ఉన్నది. తర్వాత తిన్నానులే అమ్మ అనేసి చెప్పిన. ఇంకా బట్ ఇది తీసుకోను డాడీకి నాకు ఇది
పల్లీలు
పల్లీలా అమ్మ నీకు పల్లీలు వస్తే ఇందులో వేసాయి డాడీ.
నువ్వు తినవా? నువ్వు
ఎవరు వద్దు, దగ్గు వస్తుంది కదా అందుకే.
ఇద్దడు
నాకు ఇదేంటి డాడీ?
వెరైటీ మిక్చర్ మమ్మీ చెప్పింది కదా ఇందాక.
నేను కూడా పల్లీలు తినాను.
ఒకసారి చూద్దాము.
ఏం చేస్తారమ్మా, రాసుకుంటారా?
రాసుకోవట్లే ఈ ఎగ్జామ్ అక్క ఇదేంటి?
ఆహా, ఎగ్జామా? ప్రాక్టీస్ చేసుకోండి. మమ్మీ ఏం చేస్తాను? తిన్నారా? మిక్చర్ అయిపోయిందా?
కంప్లీట్ అయింది కానీ వర్షం తగ్గేటట్లేదు కదా, బోల్ తోముదామంటే.
తిన్నా. ఫోన్ చేసిన అప్పుడే, సాయంత్రం వరకు కొంచెం ఒరిపి మా ఆవిడ గిన్నెలు తోముకోవాలి, గిన్నెలు తోముకొని ఇంట్లోకి వచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేద్దులే అని చెప్పిన. అప్పుడే సిగ్నల్ కట్ అవుతానట్టుంది, ఏంటి ఏంటి అన్నది మేఘాలు.
కథం కట్ అయిపోయింది.
కట్ అయిపోయింది. ఇంకా కడగలే,
కడగలేదు ఇంకా. బియ్యం పోసిన ఆడబెట్టిన, ఇక మిక్చర్ అవి పట్టుకొని వస్తారు, అవి పెట్టేసిన, తిన్నారు కదా, ఇక రాసుకుంటారు. బోళ్ళు అయితే ఆడనే ఉన్నాయి, ఇంకా బోళ్ళు అయితే తోమలేదు ఫ్రెండ్స్.
గిన్నెలు రుద్దలే.
బాగా వర్షం తగ్గుతుందేమో అంటే ఇక నాకు తెలిసి అయితే తగ్గదు, నైట్ మొత్తం పడేటట్టు ఉన్నది. ఇక బియ్యం అయితే మెరగలేరి, బియ్యం కడుగుతా. కూర వచ్చేసి ఇవాళ బెండకాయ కూర అయితే వండినా.
బియ్యం అయితే మెరగలేరి, మళ్ళీ డబ్బాలు పోసి
ఏం తింటావు మరి? గడ్డి బాగా మొలిచింది మనకి ఇంటి బయట.
పీకి పెట్టు. ఫస్ట్ నువ్వు తిని టేస్ట్ చూసిన తర్వాత నాకు పెట్టు.
నిన్న గిత్తత బీకి ఆడు పడేసిన. నేనెందుకు టేస్ట్ చూస్తా మరి, ఎందుకు అంటున్నావు?
గడ్డి తిని అంటున్నావు కాబట్టి.
బెండకాయ కూర అయితే ఇక కొద్దిగా అయితే ఉంది, మరి ఏమన్నాను
బెండకాయ కూర అయితే కొంచెం అవుతున్నది. మరి ఏమంటావు?
నేను అన్నది నాకు రిటర్న్ చెప్పొద్దు మళ్ళా. కూరగాయలు అయితే పట్టుకొని వచ్చిండు ఫ్రెండ్స్. నిన్న డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు టమాటాలును ములక్కాయలు పచ్చిమిర్చి ఇన్ని ఉండంగా మళ్ళీ పచ్చిమిర్చి పట్టుకొని వచ్చిండు. ఏమనాలో ఏమో ఇక నిన్ను.
నేను ఫోన్లో అడిగిన నీకు, నేను పచ్చిమిర్చి ఉన్నాయా అంటే లేవు అని చెప్పినావు.
ఉన్నాయని చెప్పిన నేను, లేవని చెప్పలే. ఉన్నాయన్నా అది పట్టుకొని వచ్చినావు. లా ఉన్నట్టుంది కొద్దిగా శనగపిండి ఉంటే మీ
శనగపిండి లేదా మరి?
ఈసారి రాయలే కదా, శనగపిండి ఉంటే మంచిగా బజ్జీలు చేసుకుందాం వేడివేడిగా, తెప్పిస్తా శనగపిండి కూడా. అయినా సరుకులు కూడా రాసుకోవాలి ఫ్రెండ్స్, ఇక చిన్న సరుకులు రాసి అవన్నీ అయితే లేని వరకు ఇవన్నీ
అన్ని సరుకులు గట్లా పెట్టుకొని ఇంకా సరుకులు రాయాలని మాట్లాడుతావు. సరుకులలో మునిగి తేలుతాను అసలు. ఈ మధ్యలో అప్పులన్నీ అట్నే ఉన్నాయి.
బాగా ఇగో ఇదేంది
అవి బోలే సబ్బులు
అమ్మ ఆగమ్మ, నువ్వు అన్నదానికి నేను ఆలోచించుకోవాలి, మైండ్లో ఇట్లా రీల్ తిరుగుతూ ఉంటుంది.
అదే పిండి పట్టే గిర్ని సరిగ్గా పిండి
అయితే ఈ బోల సబ్బులు ఫ్రెండ్స్,
బోల అవి బోల సబ్బులు అని రిచ్ అమ్మని అడిగినా చెప్తుంది, నువ్వేం చెప్పేది?
అంటే ఇవన్నీ అయితే ఉన్నాయి చెప్తాను ఇంద్ర, అదే ఇవన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈసారి అయితే సరుకులు అయితే ఎక్కువ రాయను అనమాట. మామూలుగా లేని వరకు సంతూర్ సబ్బులు బట్టల సబ్బుల వరకే రాస్తా, ఎక్కువైతే రాయను. శనగపిండి వీటి వరకే రాస్తా. అందుకే మా ఆయన మళ్ళీ సరుకులు అంటే అట్లా అంటాను అనమాట.
అయిపోయింది. క్లారిటీ వచ్చిందా? క్లారిటీ ఇచ్చినావు నాకు, గుడ్. డబ్బలో డబ్బలో పోసే.
సరుకులు మొత్తం రాయను, కొన్నే రాస్తా లేని వరకే అని చెప్తున్నా.
బిర్యానీ ఎప్పుడు చేస్తావు మరి మళ్ళా?
బిర్యానీ బిర్యానీ కంటే
బిర్యానీ చేయలేదన్నయ్యా.
మసాలా ఉన్నది, పెరుగు కావాలి వాటికి, నెయ్యి కావాలి, కొత్తిమీర పుదీనా కావాలి, అవన్నీ మంచిగా డబ్బులు ఉన్నప్పుడు తెచ్చుకుంటే
ఓ అన్నీ దొరుకుతాయి కానీ పెరుగు దొరకదా? లోన్ తీసుకుందా, నేను లోన్ కొరకు ట్రై చేస్తా.
బిర్యానీ కొరకు, బిర్యానీ చేయడం కొరకు.
డబ్బులు ఉన్నప్పుడు అని మాట్లాడతాను కదా.
మరి అవును
అగ్గా చూసినావా? బిర్యానీ చేయలేదన్నయ్య అను.
బిర్యానీ చేయలేదా అన్నయ్య?
నువ్వు గిన్నెలు రుద్దుకుందిరా చాలు కానీ.
బియ్యం కడుక్కోవాలమ్మా ఫస్ట్.
తడవకు, నెత్తి అయితే తడుపుకోకు.
ఓకే ఫ్రెండ్స్, ఇక బోల్ అయితే తోముతా. వర్షం అయితే అసలే తగ్గలేదు,
వర్షం తగ్గదిగా, ఇది తుఫాను
పడుతూనే ఉన్నది.
తుఫాన్.
తుఫాన్ అట ఇది నైట్ మొత్తం పడుతుంది, ఇక కథ తెల్లారినాక ఎండ కొడుతుంది, తుఫాను మొదలవుతుంది ఇక.
రేపటి నుంచి ఫస్ట్ షిఫ్ట్.
మళ్ళీ ఇప్పుడు నైట్ అయితే పోవాలి ఫ్రెండ్స్, మళ్ళీ అంటే తెల్లారి 3ంటికి వెళ్ళాలన్నమాట.
నైట్ ఎక్కడ తెల్లారి గట్ల ఫస్ట్ షిఫ్ట్.
ఇప్పుడు షిఫ్ట్ చేంజింగ్ కాబట్టి ఇప్పుడు అంటే 8ంటికి వచ్చేటోడు, కానీ ఇక వర్షం పడేది కాబట్టి తొందరగా పంపించేసారు. మళ్ళీ అయితే 3ంటికి వెళ్తాడు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను.